గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనము ఒక కథ చెప్తా విను అని చెప్పేసి ramakrishna paramahamsa గారు ఏదన్నా శిష్యులు క్వశ్చన్స్ అడిగితే దానికి ఆన్సర్స్ చెప్తూ ఒక కథ రూపంలో కూడా ఆన్సర్ ఇస్తూ ఉండేవారంట. అలాగా కొన్ని స్టోరీస్ ఉన్నాయి, కొన్ని కొన్ని స్టోరీస్ చూద్దాం. చేస్తున్నాము అంటే అక్కడ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక సాధన చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దీనికి రిజల్ట్ ఉంటుంది అని, అది కూడా మంచి రిజల్టే ఉంటుంది అనే నమ్మకంతో చేసేవాడికి ఆ సాధనలో ఆనందం కలుగుతుంది. ఏదో చెప్పారు చేసాము, ఏదో కాసేపు చదువుతున్నాము అన్నప్పుడు మనకు ఆనందం కలగట్లేదంటే ఫస్ట్ మనకు అసలు నమ్మకం లేదన్నమాట దాని ఫలితం మీద. అందుకని ఏమంటున్నాడు, ఒక లంకి బిందెలు ఉందని ఎవరో చెప్పినంత మాత్రాన మనం వెళ్ళి తవ్వుతామా? తవ్వము. ఎందుకంటే మనకి ఎటువంటి నమ్మకం ఉండదు. ఇప్పుడు లంకి బిందెలు ఏంటి ఏదో చెప్తున్నావులే అని. ఒకవేళ ఎవరైనా తవ్వాడు అంటే ఫస్ట్ వాడి ఎందుకు ఆ శ్రమ తీసుకుంటాడు, వాడికి ఒక నమ్మకం ఉంటుంది. తవ్వితే ఇందులో లంకి బిందెలు ఉంటాయట, వస్తే నాకు ఇంకా జీవితం అంతా సుఖమయం అయిపోతుంది కదా అని వాడు కొంచెం తవ్వుతాడట. కాసేపు తవ్వేక కొంచెం ఏదో కంగుమని సౌండ్ వస్తుంది, జస్ట్ సౌండ్ వస్తుంది, ఏదో తగిలింది. వెంటనే వాడికి అనిపిస్తుంది, అబ్బో లంకి బిందెలు నాకు నాకు గుణపానికి తగులుతుంది అని చెప్పి ఇంకా శ్రమ అనుకోకుండా ఇంకా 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 కిందకి తవ్వుతాడంట. ఆ తవ్వే కొద్దీ తర్వాత అంచులు కూడా కనిపించాయట. ఇంకా మహదానందం కలిగింది. అలాగా మనం సాధన చేసేటప్పుడు స్టార్టింగ్లో కాసింత నమ్మకంతో ఎవరో చెప్పారు ఇలా చేస్తే భగవంతుడు ఆనందపడతాడంట, నా నన్ను తన పాదాలకు చేర్చుకుంటాడు అని ఏదన్నా ఒక నమ్మకంతో మొదలు మొదలు పెడితే ఖచ్చితంగా దేవుడు కూడా ఏదో రూపంలో నేనున్నాను అనే ఒక ప్రత్యక్ష సాక్ష్యం మనకు చూపిస్తూనే ఉంటారు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా మనకు అవన్నీ తెలుస్తూ ఉంటాయి. అయితే అసలు ఏమీ అవ్వట్లేదండి, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా జీవితం ఇలాగే వెళ్ళిపోతుంది అంటే మనకు అసలు అక్కడ నమ్మకం లేదనమాట. ఇందాక స్టోరీలో చూడండి, ఒక సాధువు అలా వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉంటే ఒక గొర్రెలు కాసేవాడు అటు వెళ్తున్నాడు. అతను ఏదో సాధువుని నమస్కరించాడు. నమస్కరించి మామూలుగా సాధువులు అంటే అడుగుతారు కదా, ఏదో నన్ను ఉద్ధరించండి అని భగవంతుణ్ణి దర్శించాలనుకుంటున్నాను, ఒకసారి భగవంతుడు చూడాలని ఉంది, అంటే అంత ప్రేమ ఉంది నాకు, ఎలాగా అని అడిగినప్పుడు ఆ సాధువు ఏం చెప్పారంట, భగవంతుని హృదయపూర్వకంగా ప్రేమించు అని. అప్పుడు అతనికి వచ్చిన డౌట్ ఏంటంటే, నాకు భగవంతుడి గురించి ఏమీ తెలియదు కదా, అలాగే నేను ఎలా ప్రేమించగలను అంటే ఆ సాధువు అన్నారంటే, నువ్వు ఏది నీకు నువ్వు ప్రేమించేది ఏముంది లోకంలో అంటే, నాకు ఎవ్వరు లేరండి, ఉన్నది ఒకటే ఒక బర్రె, ఆ బర్రెని నేను చాలా ప్రేమగా చూసుకుంటాను అన్నాడు.
అయితే ఆ ఆ బర్రె భగవంతుడు అనుకో అని, అంటే ఒక రకంగా అన్నింట్లో ఆత్మ ఉంది అనేది సాధువుకు తెలుసు, ఆ అబ్బాయికి అంతగా తెలియదు అప్పటికి. కానీ ఆయన అతనికి ఉన్న నమ్మకం ఏంటంటే సాధువు చెప్పారు అంటే ఆహా అందులో ఉండి ఉండొచ్చులే అని చెప్పేసి ఆయన అంతే ప్రేమగా ఆ బ గొర్రెలోనే భగవంతుని చూసుకోవడం నేర్చుకున్నాడు. కొంతకాలం తర్వాత సాధువు వచ్చి అడిగితే ఎలాగున్నావు అంటే అతను ఏం చెప్పాడట, చాలా బాగున్నాను గురువుగారు, కాకపోతే మీరు చెప్పినట్టు నేను ఆ బర్రెలో ఎప్పుడో ఒక నాలుగు చేతులున్న అందమైన దేవుడు అప్పుడప్పుడు కనిపిస్తున్నాడు, ఆ కనిపించినప్పుడు నాకు మహదానందం కలుగుతుంది అని. మహదానందం అనేది అప్పుడు వచ్చే ఎక్స్పీరియన్స్ అనమాట. అది ఆ ఆనందం కలగాలి, కలుగుతుంది, లేకపోతే దాన్ని అనుభవించాలి అనుకునేవాడు ఎంత సాధనన్నా చేస్తాడు. అది ఒక్కసారి కూడా అసలు మనకి అనుభవంలోకి రాలేదనుకో, ఎందుకు అలా ఎంతసేపు కూర్చుంటారు, ఏదో చదువుతారు ఏదో వింటారు అన్న దాంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే వాడికి నమ్మకం లేదు. ఎప్పటి వరకు నమ్మకం లేదో అప్పటి వరకు మనం ఏ పని సరిగ్గా చేయలేమన్నమాట, ఈవెన్ సాధన అయినా అంతే. అందుకని ఏమంటున్నారు, ఫస్ట్ నమ్మకం ఉండి ఎవరైనా సాధన చేస్తే ఇది జరుగుతుందంటే, ఎప్పుడూ ఏదో దానికి లక్షల లక్షల డబ్బులు వచ్చేస్తే, నాలుగు రకాల చీరలు వచ్చేస్తే అనేవి అసలు భక్తికి సంబంధించిన ప్రసక్తే కాదు. సో అంతా ఏదో బాగున్నది అనుకునే వాళ్ళు అది కరెక్ట్ అనుకోవడం అది సరి అయిన ఇది కాదు. భక్తి అనేది ఎప్పుడు వైరాగ్యాన్ని నేర్పిస్తుంది. అంటే నీకు ఎంతున్నా అది కాదు, దాన్ని మించింది ఇంకా ఏదో ఉంది అనేది క్లియర్గా చెప్తుంది. అలాగే ఇందాక భగవంతుని స్వరూపం కనిపించిందంటే నాకు ఎనలేని ఆనందం కలిగింది అన్నారు కదా, ఆ టైప్ ఆఫ్ అనుభూతులు కలుగుతూ ఉంటాయి. ఒక క్షేత్రానికి వెళ్ళినా, ఒక దేవాలయానికి వెళ్ళినా, లేదు నిజంగానే ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు కలిగే ఆనందం నిజంగా భౌతికంగా మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా లేకపోతే ఏం చేసినా సరే ఎప్పుడూ పొందని ఆనందం. కాబట్టి ఎవరైతే అది రుచి చూస్తారో వాళ్ళు మళ్ళీ భౌతికంలోకి పడడానికి ఇష్టపడరు. ఆ రకంగా వాళ్ళకి వైరాగ్యం ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో సహజంగా మనం దేనికోసం ప్రయత్నం చేస్తాము? ఆనందం కోసమే. అంతకన్నా ఏం కావాలి జీవితంలో? ఒకటి తిన్నామంటే ఆనందం కోసం, ఒకటి ఏదన్నా ధరించామంటే ఆనందం కోసం, జీవిస్తున్నామంటే ఆనందం కోసం. ఆనందంగా ఉండాలనుకుంటాడు ప్రతివాడు. బేసిక్ పాయింట్ అది. బాగా అన్ని రకాలు తింటామంటే అన్ని రకాలు కట్టుకుంటాము, ఓకే, బట్ అన్నీ ఎందుకు చేస్తామంటే ఆనందం కోసం చేస్తాం. కాబట్టి ఆనందం అనేది ఇందులో దొరికింది అని నిజంగా ప్రాక్టికల్గా చూసిన వాడు ఆ తర్వాత బాగా వాడికి అర్థమయ్యే విషయం ఏంటంటే, భౌతికంగా నేను ఎన్ని చేసినా దానికి ఒకే సంతోషం కలుగుతుంది. సంతోషానికి ఆనందానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సంతోషం అనేది పైకి మాత్రమే వస్తుంది, అది లోపల ఏదో మనం గాల్లో తేలిపోయినట్టు ఏమి ఉండదు. అంటే గాల్లో తేలిపోవడం అనేది కూడా ఏదో అంతంత మాత్రంగా దాన్ని కంపేర్ చేసి చెప్పాలని ప్రయత్నం తప్పితే నిజంగా అది కూడా కాదు. అనుభూతి అనేది వేరే రకంగా ఉంటుంది. ఆ అనుభూతి చెందిన వాళ్ళు మాత్రమే మళ్ళా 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 దేవుడి కోసము ఆ సాధన చేయాలనే తపనలో ఉంటారు. ఎందుకు మనం చూస్తాం కోటీశ్వర్లు లేకపోతే ఇంకా ఇంకా అన్ని రకాలుగా పై పదవుల్లో ఉన్నోళ్ళు కూడా ఆఖరికి మళ్ళీ ఆధ్యాత్మికలోకే వస్తారు తప్పితే ఆధ్యాత్మికంగా నిజంగా ఎదిగిన వాడు ఎప్పుడూ ఆధ్యాత్మికాన్ని వదిలేసి ఏదో బిజినెస్లోకి వచ్చామని ఇంకో దాంట్లోకి రారు. ఒకవేళ నిజంగా అలా వచ్చాడంటే అతను ఇందాక చెప్పినట్టు చూడు, గురువులు కూడా సరి అయిన అవగాహన లేనోళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి అతనికి అది ఆనందం అనేది తెలియలేదు కాబట్టి దాన్ని వదిలేసి అతను ఇంకో దాన్ని వెంట పరిగెత్తే పరిగెట్టుండొచ్చు. కానీ నిజంగా అయితే కనుక అలా జరగదన్నమాట. అందుకని ఏమంటున్నారు, మనం ఎప్పుడైనా ఏ పని చేయాలన్నా సరే ఫస్ట్ ఉండాల్సింది నమ్మకం అనమాట. ఆ గురువులు ఏదైతే చెప్పారో ఆ గురువు గారి మీద నమ్మకం పెట్టుకొని మనం చేసుకుంటూ వెళ్తే దాన్ని కంపేర్ చేయకూడదు. ఎవరికో నెల రోజుల్లోనే ఏదో వాళ్ళ జీవితంలో చాలా చేంజ్ వచ్చేసింది, లేకపోతే వాళ్ళు ఆధ్యాత్మికంగా చేంజ్ వచ్చేసారు, నాకు అవ్వట్లేదు, ఇలాంటి కంపారిజన్లు ఉండకూడదు. ఎందుకంటే మనకి ఏ జన్మల నుంచో ఎన్నో పాపుణ్యాలు ఉన్నాయి. ఎప్పటి వరకు పాపమంతా పోదో పుణ్య ఫలితంగా మనం భగవంతుని సాధన చేయలేం. హరినామస్మరణ చేయాలన్నా సరే ఏమంటారు, మనకి పుణ్యం సహకరించాలంటారు. పాపాలు ఉన్నంత వరకు ఎందుకు కొంతమందికి మనం రోజు చెప్పిన దేవుడి పూజ చేయి అంటే అబ్బే లేదు, దీపం పెట్టంటే ఏదేదో చెప్తారు. చెప్పిన వాళ్ళకి కూడా తెలుసు మనం అబద్ధం చెప్తున్నాము, అలా నేను చేయలేనా అని తెలుసు, కానీ అలాగే పెట్టి చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళకి ఇంకా అప్పటికి ఆ పాపం అనేది ఇంకా పోలేదన్నమాట. ఆ పోనంతసేపు వాళ్ళు చేయాలనుకున్న పూజలు చేయలేరు, సాధన చేయలేరు, దీపం పెట్టలేరు, ఏమీ చేయలేరు. అది వాళ్ళ తప్పు కాదు, ఎన్నో జన్మల నుంచి వాళ్ళకి ఆ పాపం అనేది అలా ఉండిపోయింది. సో దాన్ని ఎప్పుడు పోగొట్టుకుంటాము అంటే ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక కృష్ణాని పలకాలి అంటే పాపం పోయి పుణ్యం రావాలి. కానీ కృష్ణాను పలికితే కానీ మనకి పాపం పోయి పుణ్యం రాదు. సో ఫస్ట్లో ఏం చేయాలి, అతి కష్టంగానే కృష్ణ కృష్ణ అని నామజపం సాధన మనం చేయాలి. స్టార్టింగ్లో మహదానందం కలిగిపోయి చాలా ఇంట్రెస్టింగ్గా ఏముండదు. సాధన స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే అంత కొత్తగా ఉంటుంది. ఎదురుగుండా ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఏదో మనం వంట చేసామనుకో, అది చాలా టేస్టీ ఫుడ్ అనేది మనకి క్లియర్గా మనకి కళ్ళకు కనబడుతుంది, స్మెల్ వస్తుంది, తింటే రుచి కనబడుతుంది, అన్నీ మనకు కనబడుతున్నాయి, వినబడుతున్నాయి. కాబట్టి అది అనుభవంలోకి వచ్చేస్తే ఈజీగా చెప్తాం ఇది బాగుందని. కానీ ఆధ్యాత్మికం అనేసరికి అది ఎవ్వరికీ అర్థం కాదు. ఎందుకంటే ఒకవేళ ఎవరైతే అనుభవంలోకి తెచ్చుకున్నారో వాళ్ళు కూడా మనకు చెప్పినా మనకు అర్థం కాదు. అయితే మనకు ఒకటి తెలుస్తుంది, గురువుగారు ఏమంటారు, నువ్వు భౌతికంగా ఎన్నన్నా పట్టుకో, ఎన్ని పట్టుకున్నా నువ్వు సంపాదించలేంది, ఎక్కడా నీకు దొరకనంత ఆనందం కేవలం ఇందులోనే దొరుకుతుంది. ఇందులోకి వచ్చాక నువ్వు మళ్ళా సంసారంలో ఎంత ఈదినా సరే అక్కడేమవుతుందంటే మనిషి ఎప్పుడైతే ఎదిగాడో, ఎప్పుడైతే సాధనలో ముందుకెళ్ళిపోయాడో సంసారం అలాగే ఉంటుంది. అక్కడ ఏమి నిజానికి మనుషులు మారి, చుట్టుప్రక్కల మనుషులు మారిపోయారు, చుట్టుప్రక్కల అంతా పరిస్థితులు మారిపోయి అట్లా ఏముండదు, సేమ్ ఉంటుంది. కానీ మనం దాన్ని అనుభవంలోకి తీసుకోవడంలో మాత్రం చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇంతకుముందు ఎవరో తిట్టారు అంటే వీడు నన్ను తిడతాడా, నన్ను తిట్టేవాడా అన్న నన్ను నన్ను అని పదిసార్లు అనుకునే మనము ఇప్పుడేమనిపిస్తుంది, సాధనలోకి వెళ్ళాక గురువుగారి పాదాలు పట్టుకున్నాక ఏమనిపిస్తుంది అంటే ఓ ఏవో కర్మలు ఉన్నాయంట అందుకని అతను నన్ను అంటున్నాడు అని అనుకున్నామనుకో, ఇంతకు ముందున్న బాధ కానీ ఏం అనిపించదు. ఓకే వెళ్ళిపోతామన్నమాట. సరే ఏవో కర్మలు ఉండుంటాయి, లేదు ఏదో జన్మలో అతనికి నేనేదో తప్పు చేసి ఉండుంటాను, కష్టపెట్టి ఉండుంటాను అని చెప్పేసి మనల్ని మనం అనుభవపూర్వకంగా అన్వయించుకోగలం అన్నమాట. సేమ్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళే ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, ఆధ్యాత్మికంగా లేని వాళ్ళు అదే ప్రాబ్లమ్స్ని ఎలా ట్యాకిల్ చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం అనుకో, మనం బాగా చేయాల్సిన విషయం ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎదుటి వాళ్ళని నిశితంగా జస్ట్ చూసి గ్రహిస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆధ్యాత్మికంలో ఉంటే వాళ్ళ జీవితం ఎలా ఉంది, వాళ్ళు ప్రతిదాన్ని ఏ రకంగా తీసుకుంటున్నారు, ఎవరైతే ఆధ్యాత్మికంగా లేరో వాళ్ళ జీవితం ఎలా ఉంది, వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు ప్రతి పరిస్థితిని వ్యక్తి యొక్క చర్యల్ని కానీ, ఒక చర్యకి మనం ప్రతిచర్య చూపిస్తూ ఉంటాం. అయితే ఎదుటివాడు చర్య చేస్తున్నాడంటే ప్రతి చర్య ఆధ్యాత్మికంలో ఉన్న వాడికి ఆధ్యాత్మికంగా లేని వాడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవి తెలుసుకున్నప్పుడు మనం కూడా ఏం చేస్తాము, సాధనలో ఓహో ఇలా ఉంటే ఇలా ఉంటారనమాట. ఎప్పుడన్నా మనం వింటామా సాధనలో ఉన్నవాళ్ళు ఓ ఎక్కువ మాట్లాడేశారంట, వాళ్ళని ఎవరినో కొట్టేశారంట, ఏదో ఇంకో రకంగా వేరే వాళ్ళని కష్టపెట్టారంటే యూజువల్లీ గురువులు స్థానంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు అలా చేయరు. ఎందుకు చేయరు? మరి నార్మల్ వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళు కొట్టేస్తారు, వాళ్ళు తాగుతారు, తందనాలు ఆడతారు, అన్నీ చేసినప్పుడు మరి ఇద్దరు మనుషులైనప్పుడు ఏంటా డిఫరెన్స్ అంటే ఆధ్యాత్మిక సాధనలో అవన్నీ నేర్పించబడతాయి. లేదు మనకి నేర్పించినా మనం కంట్రోల్ చేసుకోలేకపోతే మనం చేసే ఏ మంత్ర సాధన ఉందో, ఏ గురువులను అయితే పాదాలు పట్టుకున్నామో వాళ్ళు మనల్ని కంట్రోల్ చేస్తారు. ఇవన్నీ కనిపించే విషయాలైతే కాదు, అవి కేవలం లోపల లోపల జరుగుతూ ఉంటాయి. ఇంకో రకంగా చెప్పాలంటే మనకి చక్రాలు అంటారు, యాక్టివేట్ అవుతూ ఉంటాయి అంటారు. ఒక చక్రం యాక్టివేట్ అయినప్పుడు మనలో మనలో ఇంకా ఇంకా ఉన్న నెగిటివ్ ఒక పాయింట్స్ అన్నీ పోయి ఇంకా పాజిటివ్గా తయారవుతూ ఉంటాం అనమాట. అందుకని ఏదన్నా ఒక సాధన చేస్తున్నాం అంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే నమ్మకం. ఒకదాన్ని పట్టుకున్నాము, సంవత్సరమైనా ఇలాగే ఉన్నామండి, రెండు సంవత్సరాలైనా ఇలాగే ఉన్నామండి అంటే అక్కడ ఎక్కడో మన నమ్మకంలో మన సాధనలో ఏదో తేడా ఉంది. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.